kannepalli మండల కేంద్రంలో ఘనంగా పోలాల అమావాస్య పండుగ. Mancherial జిల్లా కన్నెపల్లి మండల కేంద్రంలో శ్రావణ మాసం చివరి రోజైన పోలాల అమావాస్య సందర్భంగా రైతులు సాంప్రదాయబద్ధంగా ఎద్దులకు పూజలు నిర్వహించారు. ఎద్దులకు పూలతో అలంకరించి అనంతరం గ్రామస్తులు కలిసి ఊరేగింపుగా వెళ్లి నృత్యాలు చేస్తూ వాగులో మట్టితో చేసిన ఎడ్లను నిమజ్జన కార్యక్రమం నిర్వహించారు. రైతులు ఎద్దులను పవిత్రంగా పూజించడం ద్వారా పంటలు సమృద్ధిగా పండాలని, పశువులను ఆరోగ్యంగా ఉండాలని ప్రార్థించారు. ఈ సందర్భంగా గ్రామ పెద్దలు, రైతులు, యువకులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. ఈ సందర్భంగా కన్నెపల్లి మండల కేంద్రంలో పండగ వాతావరణం ఉత్సాహభరితంగా కొనసాగింది.
పోతే రెండో రోజు పండుగకు వచ్చిందంటే ఆ నిలిపిన ఎడ్లను మేము తీసుకొచ్చి నీటి లోపల ప్రవహించే నీటి లోపల మేము వాటిని నిమజ్జనం చేసుకుంటాం. ఇది రెండో రోజు పండుగ. అయితే ఈ పండుగ యొక్క ప్రాముఖ్యత మళ్ళీ మూడో రోజు లేదు, కానీ మళ్ళీ నాలుగో రోజుకు వచ్చింది ఉంటే మళ్ళీ గురుగులు అనేటివి ఉంటాయి. అది ఆడవాళ్ళు చేసుకుంటారు. అది గౌరీ నోము. అది ఇవాళ నోము వాళ్ళు నోముకుంటారు. వాటి నుంచి మూడో రోజు ఆ గురుగులను తీసుకొచ్చి వాళ్ళు కూడా నిమజ్జనం చేస్తాము. ఇది గౌరీ నోము ఆడవాళ్ళు చేసుకుంటారు. ఈ వరుసగా ఈ నాలుగు రోజులు ఈ పండుగను మేము జరుపుకుంటాము. ఇది మా భక్తి శ్రద్ధలతోని చాలా రోజుల నుంచి జరుపుకుంటాం. దీనివల్ల ఏంటంటే మా యొక్క ఐక్యత, నేతకాని మహార్ సంఘం యొక్క ఐక్యతను మేము చాటుకుంటాము. మా పిల్లలకు కూడా ఇదే వారసత్వంగా వస్తుంది. ఇప్పటికీ దాదాపు నాకు గుర్తుండి మేము మూడో తరం వాళ్ళము. మొదటి తరం మా తాతలు పోయిండు, తర్వాత మా నాన్నలు, ఇప్పుడు మేము కొడుకుల మా తరం నడుస్తుంది. ఇప్పుడు అప్పటికి ఇప్పటికి పండుగలు ఎలాంటి మార్పు లేదు. ఇంకా ఎక్కువ మొత్తం లోపల మేము జరుపుకుంటున్నాము, ఉత్సాహంగా జరుపుకుంటున్నాము. చాలా సంతోషంగా. ఎక్కడి నుంచో ఉన్న వాళ్ళు, వేరే వేరే రాష్ట్రాల పోయి ఉన్న వాళ్ళు కూడా ఈ పండుగకు మా ఊరికి తిరిగి మా సొంత ఊరి అని పుట్టిన భూమికి వస్తూ ఉంటారు. పిల్లలు ఏం చదువుకుంటున్నా వచ్చి ఇక్కడ మాతో నట్టు వాళ్ళ పండుగను జరుపుకుంటున్నారు సంతోషంగా.